Welcome to అభయం ప్రజల AP news. Bahujan Samaj party రాష్ట్ర అధ్యక్షులు బందేల గౌతమ్ కుమార్ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లోనూ సమీక్ష సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఈ రోజు నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అధ్యక్షులు కొంగు రమేష్, నియోజకవర్గ ఉపాధ్యక్షులు మడికి శివ, నియోజకవర్గ జనరల్ సెక్రటరీ బత్తిన తాతాజీ, నియోజకవర్గ సెక్రటరీ గుణపర్తి రాఘవ, ప్రత్తిపాడు నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆదేశాలు ఇచ్చింది. అందులో భాగంగా ఇవాళ ప్రత్తిపాడు నియోజకవర్గం రావడం జరిగింది. మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీలు కానీ ఏది వదలకుండా పోటీ చేస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజులు బహుజన సమాజ్ పార్టీవే ఖచ్చితంగా మేము గెలిచి తీరుతామని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా తెలియజేసుకుంటాం. జై భీమ్.
మాకు అబ్జర్వేషన్ చేస్తూ ఎప్పటికప్పుడు గైడ్లైన్స్ ఇస్తూ అనేక విషయాల్లో మాకు ఎంతో సహకరిస్తున్నటువంటి సుబ్బబాయి గారు కూడా ప్రతి విషయంలో మమ్మల్ని ముందుంచి ప్రతి విషయంలో సహకరిస్తున్నారు. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి తంతడి కిరణ్ కుమార్ గారు కూడా మాకు ఎప్పుడు సపోర్ట్గానే ఉన్నారు. వీరి సారథ్యంలోనే మేము ఖచ్చితంగా 4 మండలాల్లోనూ కూడా మండల అధ్యక్షులు వేసి కమిటీని పూర్తి స్థాయిలో నియమిస్తామనేసి సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క సమీక్ష సమావేశం గురించి, ప్రత్తిపాడు నియోజకవర్గం గురించి, ఇక్కడ ఏ విధంగా గతం నుంచి ఏ విధమైనటువంటి బీఎస్పీ పార్టీ క్యాడర్ ఏ విధంగా ఉంది, ఇక్కడ బీఎస్పీ పార్టీ తరఫున ఏ విధమైనటువంటి యాక్టివిటీ చేస్తాము, ఇలాంటి తదితర విషయాలన్నీ కూడా మా జిల్లా అధ్యక్షులు మా సుబ్బుబాయి గారిని మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
కాబట్టి ప్రతి రోజు ప్రజల్లో ఉండి పనిచేసే పార్టీ ఏదైనా ఉందంటే అది బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. కాబట్టి ఎలక్షన్తో సంబంధం లేకుండా కాకినాడ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ గాను ముఖ్య అతిథులుగాను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అశోక్ కుమార్ గారు రావడం జరిగింది. ఈ రోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో పాత కమిటీ పనితీరును పర్యవేక్షించి ఆ కమిటీలో మార్పులు చేర్పులు చేసి నూతన కమిటీని మళ్ళీ వేయడం జరిగింది. ఈ కమిటీయే ముందు ముందు పనిచేస్తూ ఉంటుంది. రాబోయే రోజుల్లో ప్రత్తిపాడు నియోజకవర్గంలో యువకులు అతి వేగంగా బహుజన్ సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్తారని, రాబోయే ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ సత్తా చూపిస్తారని కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా జై భీములు. జై భీమ్, జై బీఎస్పీ.
కూడా ఉద్యమ చేతులు తెలియజేస్తున్నాను. రాష్ట్ర అధ్యక్షులు మా యువ నాయకులు బందిలా గౌతమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా సమీక్ష సమావేశాల ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు రాష్ట్ర కార్యదర్శి జోన్ 2 ఇన్ఛార్జ్ అయినటువంటి ఏలూరి అశోక్ బాబు గారికి, అశోక్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి జేబీలు తెలియజేస్తున్నాను. అలాగే మా కాకినాడ జిల్లా ఉద్యమ నాయకులు, అలాగే యువకులను ఎప్పుడు వెన్నుతట్టి నియోజకవర్గాల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థానం కోసం బీఎస్పీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి మా కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం గారికి కూడా ప్రత్యేక ఉద్యమం చేపలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్తిపాడు కార్యాలయంలోనూ బహుజన సమాజ్ పార్టీ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలోనూ రానున్న రోజుల్లో ఇక పంచాయతీ ఎన్నికలలో ఎంపీటీసీ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రత్తిపాడు నియోజకవర్గం, ప్రత్తిపాడు మండలం, ఏలేశ్వరం మండలం, శంఖవరం మండలం, రౌతులపూడి మండలం 4 మండలాలలోనూ సర్పంచులను అలాగే ఎంపీటీసీలను, జడ్పీటీసీలను మేము బీఎస్పీ పార్టీ తరపు నుంచి బరిలో దింపడానికి మేము సిద్ధంగా ఉన్నామనేసి రాష్ట్ర అధ్యక్షులు ఎదుట మేము తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో ప్రత్తిపాడు నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ ఏదైతే ఏనుగు గుర్తుందో ఆ జెండాను రెపరెపలాడించి యువకులందరూ కూడా ఈ యొక్క నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మేము కార్యాచరణ చేపడుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గంలోనూ బహుజనులు ఎవరైతే బహుజనులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ పూర్తి మద్దతు మాకు ఉంది. 4 మండలాల్లో కూడా పూర్తి తరహాలో కమిటీలు వేస్తామనేసి అధ్యక్షుల వారికి తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపై ఇప్పటికే పోరాటాలు చేస్తున్నాము. అలాగే రానున్న రోజుల్లో బీఎస్పీ పార్టీ.
నా పేరు మాతా సుబ్రహ్మణ్యం, నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నాను. ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల ప్రకారం రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా నియోజకవర్గ స్థాయి సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే నియోజకవర్గ కమిటీ సమీక్షా సమావేశం ప్రత్తిపాడు నియోజకవర్గంలో చేయడం జరిగింది. మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ అనేది బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ అభివృద్ధికి అభ్యున్నతికి పనిచేసే పార్టీది. ప్రజలకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడే పార్టీ ఇది. మిగిలిన మనువాద పార్టీలాగా ఎన్నికలు వచ్చినప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకుని తర్వాత కోట్ల కుంభకోణాలు చేసే పార్టీలా కాదు. బహుజన్ సమాజ్ పార్టీ ఎన్నికలతో సంబంధం లేదు. మాకు సీట్లు వచ్చినా రాకపోయినా బహుజన్ సమాజ్ పార్టీ ప్రజల కోసం.
అందరికీ జై భీమ్. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ప్రత్తిపాడు నియోజకవర్గ సమీక్ష సమావేశానికి రావడం జరిగింది. సోదరులారా, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ సత్తా ఏంటో చూపించాలని రాష్ట్ర కమిటీ ఆదేశాలు ఇచ్చింది.
ఇవాళ భారతదేశంలో అతిపెద్ద మూడో జాతీయ పార్టీగా బహుజన్ సమాజ్ పార్టీ ఉంది. అనేక రాష్ట్రాల్లో మా ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి జిల్లాని, ప్రతి నియోజకవర్గాన్ని బహుజన్ సమాజ్ పార్టీ జిల్లాలుగా, నియోజకవర్గాలుగా మేము రూపుదిద్దాలని
నాయకులైనటువంటి ఏలూరు అశోక్ కుమార్ గారికి ప్రత్తిపాడు నియోజకవర్గం తరఫున, బహుజన సమాజ్ పార్టీ తరఫున ప్రత్యేక జైభీములు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా కాకినాడ జిల్లాలో ఎంతో బీఎస్పీ పార్టీకి ప్రధాన పాత్ర పోషిస్తూ ప్రతి నియోజకవర్గాల అధ్యక్షులను అలాగే ఇన్ఛార్జీలను జాగృతపరిచి ఎంతో ముందుకు నడిపిస్తున్నటువంటి మా ప్రియతమ నాయకులు, మా సోదరులు, కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం గారికి కూడా ప్రత్యేకమైనటువంటి జయభీములు తెలియజేస్తున్నాను. అదే జిల్లాలో భాగంగా ఈరోజు మనం ప్రత్తిపాడు నియోజకవర్గంలో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయవలసి ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా విచ్చేసినటువంటి అశోక్ కుమార్ గారికి ప్రత్యేక ఉద్యమ జయభీములు తెలియజేస్తూ, అలాగే సమావేశం ఏ విధమైన ఉన్నది అనేది మన అధ్యక్షులు వారు మాట్లాడతారు. తదుపరి మనకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి అశోక్ కుమార్ గారు కూడా మాట్లాడతారు.
తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ గారికి, సోదరులందరికీ నా జైభీములు. సోదరులారా, ఇది మన ఆత్మ గౌరవానికి సంబంధించిన పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఆత్మ గౌరవానికి సంబంధించిన పార్టీ. మేము ఈ పార్టీ 2005లో వచ్చామంటే దగ్గర దగ్గర 20 సంవత్సరాలు. 20 సంవత్సరాల క్రితం మేము ఎంత కష్టపడ్డాము అనేది అంటే అప్పటికి ఈ ఫెసిలిటీస్ లేవు. బళ్ళు కానీ కార్లు కానీ ఫెసిలిటీస్ లేవు. కేవలం మేము సైకిల్ మీద తిరిగి పార్టీని గ్రామాల్లో తీసుకెళ్ళాం. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన త్యాగం ముందు, కాన్సీరామ్ గారు చేసిన త్యాగం ముందు, మాయావతి గారు చేసిన త్యాగం ముందు మనం ఎంత అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. ఇప్పుడు 20 సంవత్సరాల కాలంలో రాజకీయ ఒత్తిళ్ళు, లేకపోతే గ్రామాల్లో మన తోటి ప్రజల ఒత్తిళ్ళు, ఇవన్నీ తట్టుకున్నాం. ఎందుకంటే ఒకవేళ ఆ ఒత్తిళ్ళకి కానీ మనం లొంగిపోతే ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ మనం చెప్పారో పొలిటికల్ పవర్ is మాస్టర్కి, రాజకీయాల్లోకి అంతరించిపోతాయని చెప్పారు. అధికారం లేని జాతులు అంతరించిపోతాయి. మరి మనం ఈ ఒత్తిళ్ళకి భయపడితే అధికారం మనకి ఎక్కడ వస్తుంది అనేది ఒకసారి మీరు ఆలోచించి సోదరులారా. కాబట్టి దీన్ని మనం మన జాతి గౌరవానికి సంబంధించింది, మన ఆత్మగౌరవానికి సంబంధించింది అని ఆలోచించి ఎటువంటి ఒత్తిళ్ళకి మీరు భయపడకుండా మనస్ఫూర్తిగా బహుజన సమాజ్ పార్టీలో పనిచేయాలని కోరుకుంటున్నాను సోదరులారా.
మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంచుమించు పిల్లలందరినీ పోగొట్టుకున్నారు. ఆయన ఒక కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు ఆయన భార్య చెప్తారు, బాబా మీకు ఇష్టమైన అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతను చాలా నీరసంగా ఉంది, బాగాలేదు, నేను వైద్యం చేయించడానికి నా దగ్గర డబ్బులు లేవు, మీరు కాస్త ఆ మీటింగ్ వాయిదా వేసుకుంటారా, మహా చెరువు పోరాటానికి ఆయన రెడీ అయ్యారు, ఒకసారి వాయిదా వేసుకుంటారా అని అడుగుతారు. అడిగినప్పుడు ఆయన అంటారు, రమా నేను ఒక్క మన బిడ్డ కోసమే ఆగిపోతే అక్కడ వేలాది మంది గొంతులు ఎండిపోతూ ఉన్నాయి, అక్కడ తాగడానికి నీళ్ళు లేవండి, కాబట్టి నేను ఖచ్చితంగా ఆ మీటింగ్ వెళ్ళి తీరాలి, నువ్వు చూసుకో ఏదో విధంగా నేను మళ్ళీ వస్తానని చెప్పేసి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆయన